మహాశివరాత్రి నాడు రాత్రి 12 గంటలకు ఇలా చేస్తే మీ సమస్యలన్నీ దూరం. ప్రతి భక్తుడు తన మహాదేవుని ప్రసన్నం చేసుకోవాలని మరియు అతని ఆశీర్వాదాలను పొందాలని కోరుకుంటాడు. ఇందుకోసం మహాశివరాత్రి రోజున అనేక చర్యలు తీసుకుంటారు. వాటి ప్రయోజనాలు భక్తులకు త్వరగా లభిస్తాయి. ఈసారి మహాశివరాత్రి పండుగను మార్చి 8, 2024న జరుపుకుంటారు. ఈ రోజు అర్ధరాత్రి 12 గంటలకు చేసే ఖచ్చితమైన పరిహారం మీ జీవితంలోని ప్రతి సమస్యను పరిష్కరించగలదు. ఆ పరిహారం ఏది మరియు అది ఎలా చేయాలి? మహాశివరాత్రి రోజున ధాతురాన్ని తీయండి. ఇప్పుడు మీ ఇంటికి సమీపంలోని ఏదైనా శివాలయానికి రాత్రి 12 గంటలకు వెళ్లి రాత్రి 12 గంటలకు శివునికి ధాతువును సమర్పించండి. శివలింగంపై ధాతురాన్ని అరగంట పాటు ఉంచండి. ఇప్పుడు ఈ సమయంలో ఆలయం వెలుపల కూర్చుని శ్రీ శివై నమస్తుభ్య మంత్రం జపించండి. అరగంట పాటు ఈ మంత్రాన్ని జపించిన తర్వాత ధాతురాన్ని తీసుకుని 12:30కు ఇంటికి తీసుకురావాలి. ఇప్పుడు మీరు ఈ ధాతురాన్ని ఎర్రటి గుడ్డలో కట్టి మీ డబ్బు స్థలం, వ్యాపార స్థలం, పొలం మొదలైన వాటిలో ఉంచవచ్చు. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి? మీరు ఈ పరిహారాన్ని ఏదైనా మాస శివరాత్రి నాడు చేసినప్పటికీ మహాశివరాత్రి నాడు చేస్తే త్వరగా ఫలితాలు వస్తాయి. రాత్రి 12 గంటలకు ఈ పరిహారాన్ని ప్రారంభించి ధాతురాన్ని సంపద, ఉద్యోగం లేదా వ్యాపార స్థలంలో లేదా క్షేత్రంలో 4 గంటలకు ముందు ఉంచండి. ఏ విధమైన సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఒక వ్యక్తి వ్యాపారం లేదా ఉద్యోగంలో చాలా ఇబ్బంది పడి ఎటువంటి పరిష్కారం కనుగొనలేకపోతే అతను ఈ పరిష్కారాన్ని ఉపయోగించవచ్చు. ఒక వ్యక్తి యొక్క పొలంలో ఆశించిన విధంగా పంటలు పండకపోతే వారు కూడా ఈ చర్యలు తీసుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.